Hi అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మామిడి తురుము పచ్చడి ఎలా చేసుకోవాలో అనేది వీడియో అండి. ఆల్రెడీ నేను చేశాను, చూస్తున్నారు కదా. సో ఈ మామిడి తురుము పచ్చడి సీజన్గా అంటే సమ్మర్ సీజన్లో వచ్చే పచ్చి మామిడికాయలతో చక్కగా చేసుకుంటే ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుందండి. లేదా ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఇది సంవత్సరం పాటు నిల్వ ఉండేలాగా మనం ఎక్కువ మోతాదులో చేసి పెట్టుకోవచ్చండి. సో చాలా రుచిగా ఉంటుంది. ఆవకాయ మాగాయి లాగా ఇలా తురుము పచ్చడి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అంటే పెద్ద పెద్ద ముక్కలు ఇష్టపడిన వాళ్ళు ఇలా తురుము పచ్చడి చేసుకోవచ్చు. సో దీనికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ముందుగా ఇందుకోసం వచ్చి నేను ఒక పావు కేజీ దాకా మామిడికాయలు, పచ్చి మామిడికాయలు తీసుకున్నానండి. ఒక మూడు వచ్చాయి. ఇలాగా ఈ మామిడికాయల్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి తీసుకోవాలండి. తడి ఉండడం వల్ల ఏంటంటే మనకి ఈ ఊరగాయలు అంటే నిల్వ ఉండే పచ్చళ్ళు ఏంటంటే పాడైపోతాయి. అందుకని తడి లేకుండా తుడిచి తీసుకున్న తర్వాత ఇలాగా పైన ముచ్చి కట్ చేసుకొని మొత్తం కూడా మనము ఈ తోలంతా కూడా చక్కగా పీల్ చేసుకోవాలి, తీసేసుకోవాలండి. ఇలాగా ఒక పీలర్ సహాయంతో మొత్తం కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, పచ్చి మామిడికాయలు తీసుకోండి. మనకి ఈ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. కొంచెం మోతాదులో చేసుకుంటే చక్కగా మనకి వారం నెలలో అయితే అయిపోతు అయిపోతుందండి. చూడండి, నేనైతే పావు కేజీ కాయలు మాత్రం తీసుకున్నాను, రెండు వందల యాభై గ్రాములు. ఇలా మొత్తం కూడా పీల్ తీసేసుకొని ఒక గ్రేటర్ సాయంతో తురుముకోవాలండి. చక్కగా మనము తురుముకోవాలి. ఇదేంటంటే మీరు రెండు రకాలుగా తురుముకోవచ్చు అండి. సన్నగా తురుముకోవచ్చు, కాస్త లావుగా తరు తురుముకోవచ్చు. లావుగా తురుముకోవడం వల్ల ఏంటంటే లావు కన్నా అంటే కాస్త పెద్ద కన్నాల వైపు తురుముకోవడం వల్ల ఏంటంటే పచ్చడి మనకి తినేటప్పుడు అవి పలుగ్గా తగిలి చాలా రుచిగా అనిపిస్తుంది. సన్నగా ఏంటంటే కొంచెం మీకు మెత్తగా వచ్చేస్తుందండి ఈ తురుము పచ్చడి అనేది. చూడండి, నేనైతే లావు కన్నాల వైపు అంటే పెద్దగా ఉన్న కన్నాల వైపు తురిమి తీసుకుంటున్నాను. ఇలా మూడు కాయల్ని తురిమి తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, మొత్తం మూడు కాయలు తురిమి తీసుకున్నాను. ఈ ఇలా ఈ టైప్ అయితే వస్తుందండి. సో ఇప్పుడు దీన్ని చక్కగా పక్కన పెట్టేసుకోవాలి. అండ్ ఈ మామిడికాయలు సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా మనం ఏంటంటే లోపల టెంక కాస్త లేతగా ఉండేదానికన్నా ముదురు టెంక అంటే లోపల ముట్టె అనేది ముదురుగా ఉంటే మనకి టేస్ట్ అనేది కాస్త డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు పొయ్యి మీద ఒక పాన్ పెట్టేసి అందులోకి పావు కప్పు వరకు మస్టర్డ్ సీడ్స్ అంటే ఆవాలు వేసుకోవాలండి. పావు కప్పు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఈ పావు కప్పు ఆవాలు వచ్చి దగ్గర దగ్గర నాలుగు స్పూన్లు ఉంటుందండి. నాలుగు నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు ఆవాలు, అలాగే ఒక స్పూన్ మెంతులు వేసుకొని ఇలాగ డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. చక్కగా ఇవి రంగు మారి మంచి సువాసన వస్తుందండి. అప్పటి వరకు వీటిని వేపుకొని ఇవి బాగా వేగిన తర్వాత చల్లారి పెట్టి మిక్సీలో వేసుకొని పౌడర్ అయితే చేసేసుకోవాలి. ఇది మెయిన్ అండి. ఇది లేకపోతే అసలు మామిడికాయ తురుము పచ్చడికి రుచి అనేది రాదు. సో వీటిని మాడకుండా చాలా జాగ్రత్తగా దోరగా వేపుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ మామిడికాయ తురుము పచ్చడి ఏంటంటే చాలామంది ఇన్స్టెంట్గా కూడా చేసుకుంటూ ఉంటారు అప్పటికప్పుడు. కాకపోతే ఇప్పుడు నేను చేసేది వచ్చి మీరు బయట పెట్టుకుంటే ఒక ఆరు నెలలు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. అంత బాగుంటుంది, రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న ఈ మామిడికాయ మొత్తం కూడా ఒక కప్పు కొలతలతో అయితే తీసుకోవాలండి. నేనైతే మెజరింగ్ కప్ తీసుకొని దాంతో కొలతలు వేసుకుంటున్నాను. ఇలా మూడు కప్పులు మామిడి తురుము అయితే వచ్చిందండి నాకు.
ఇలా కొలతలు ఉండడం వల్ల ఏంటంటే మనకి వేసే ప్రతి పదార్థం కూడా మంచి రుచినైతే ఇస్తుందండి. ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది మన పచ్చడి అనేది. ఇలా మొత్తం కూడా కొలతల రూపంలో తీసుకోవాలి. ఇప్పుడు నేను ఏ కప్పునైతే యూజ్ చేశానో అంటే వాడానో కొలతలకి, అదే కప్పుతో మనం మిగతా పదార్థాలు కూడా కొలతేసి తీసుకోవాలండి. ఇప్పుడు ఇది వచ్చి రాళ్ల ఉప్పు అండి. రాళ్ల ఉప్పుని మిక్సీ పట్టుకొని ఇలా పొడిలాగా చేసి తీసుకోవాలి. మామూలు జనరల్ సాల్ట్ కన్నా, మనం రోజు వాడే సాల్ట్ కన్నా ఇలా రాళ్ల ఉప్పు అనేది తీసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఊరగాయల్లోకి. అలాగే ఈ రాళ్ల ఉప్పును వచ్చి ఏ కప్పుతో అయితే మామిడి తురుము కొలత తీసుకున్నామో అదే కప్పుతో ఒక పావు కప్పు వేసుకోండి. ఉప్పు కొంచెం తక్కువైనా పర్లేదండి, ఎక్కువైతే మాత్రం అస్సలు పచ్చడి అనేది రుచి అంతా మారిపోతుంది. ఒక పావు కప్పు రాళ్ల ఉప్పుని పొడి చేసి వేసుకుంటున్నాను. తర్వాత అదే కప్పుతో ఒక అరకప్పు దాకా కారం అండి. ఇది పచ్చళ్ళకి వేసే కారము. సో ఈ కారం కూడా వేసేసుకోవాలి, ఒక అరకప్పు వేసుకోవాలండి. తర్వాత పసుపు ఒక అర స్పూన్ దాకా వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పొడి ఉంది కదండి, మెంతులు ఆవాలు పొడి ఉంది కదా, అది ఒక స్పూన్ దాకా వేసుకోవాలండి. ఇదే అస్సలు టేస్ట్ అండి. ఎక్కువ అయితే మళ్ళీ చేదు వచ్చేస్తుంది, అందుకే ఒక స్పూన్ అని చెప్తున్నాను. అంటే తీసుకున్న కొలతలను బట్టి ఇవన్నీ కూడా కరెక్ట్గా వేసుకుంటే పచ్చడి రుచి అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా కలుపుకోవాలి. ఇలాగా మనం వేసిన కారం, ఉప్పు, ఇంకా ఆవపిండి, అలాగే పసుపు ఇవన్నీ కూడా మన మామిడికాయ తురుముకి చక్కగా పట్టాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు పోపు అనేది సిద్ధం చేసుకుందామండి. ఇది కాసేపు పక్కన పెట్టేస్తే దీంట్లో నుంచి చక్కగా మనకి అంతా కూడా ఊటలాగా వస్తుంది. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి వంద గ్రాములు, అంటే నేను తీసుకున్న మూడు కప్పులు తురుముకొచ్చి ఒక వంద గ్రాముల నూనె అనేది వేసుకున్నాను. ఇక్కడ మీరు పల్లి నూనె వాడుకోవచ్చు, నువ్వుల నూనె, నువ్వు పప్పు నూనె అంటారు కదా, అది వాడుకోవచ్చు. లేదు ఒక వారం రోజులు పది రోజులు కనుకుంటే మామూలు సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే పల్లి నూనె వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వంద గ్రాముల నూనెలోకి ఒక స్పూను ఆవాలు, అలాగే పది నుంచి పదిహేను దాకా వెల్లుల్లి రెబ్బలు తొక్క తీసి చితక్కొట్టి వేసుకుంటున్నాను. తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయలు తుంచి వేసుకున్నానండి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ వచ్చి ఇంగువ పొడి అండి. పాల ఇంగువ ఉంటే పాల ఇంగువ వేసుకోండి, నా దగ్గర పొడి ఉంది కాబట్టి పొడి ఇంగువ వేసాను. ఇవన్నీ వేసి చక్కగా మనము సిమ్లోనే పెట్టి వేపుకోవాలండి. కాస్త మనకి వెల్లుల్లి రంగు మారాలండి, కొంచెం ఎల్లో కలర్లోకి తిరిగిన వెంటనే దీన్ని ఆపేసి చల్లారి పెట్టుకోవాలి. పోపు వేడి మీద వేసుకున్న పచ్చడి బాగుంటుంది. చల్లారి పెట్టి వేయడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. వేడి మీద వేసుకుంటే ఒక వారం పది రోజులు తినేయొచ్చు. నేనైతే పోపు చల్లారి పెట్టి ఇలా వేసుకుంటున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాతే మనము మన తురుములోకి ఈ పోపును కలుపుకోవాలి. చూడండి, ఇలా చక్కగా మొత్తం కలిపేసుకోవాలి. మొదట వచ్చి మనం వేసిన పోపు అంతా కూడా పీల్చేసుకుంటుందండి. ఒక గంటకి అరగంటకి ఏంటంటే నెమ్మదిగా ఆ పోపులో ఉన్న నూనె అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. అంతేనండి, చాలా సులువుగా మనకి మామిడికాయ తురుము పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చెప్పాను కదా, ఇలా పోపు చల్లారబెట్టి వేసుకోవడం వల్ల ఇది ఆరు నెలల నుంచి సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి. తడి తగలకుండా చూసుకోవాలి. మనం వడ్డించుకునేటప్పుడు స్పూన్ కానీ మన చేతులు కానీ తడి లేకుండా చూసుకుంటే చక్కగా నిలువ ఉంటుంది. పోపు వేడి మీద వేసుకున్నారనుకోండి, ఒక పది రోజుల్లో మనకది ఇదే అంటే అయిపోవాలి, లేకపోతే పాడైపోతుంది. సో దీన్ని మొత్తం కూడా చక్కగా ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకోండి. ఒక గాజు సీసా లేకపోతే ఒక ప్లాస్టిక్ కంటైనర్లో అయినా పెట్టి మీరు బయట పెట్టుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు ఉంటుంది, బయట పెట్టుకుంటే ఒక ఆరు నెలల్లో ఇదిగా ఉంటుంది. ఎక్కువ మోతాదులో చేసుకుంటే మాత్రం చక్కగా నిల్వ ఉంటుందండి. సో మీకు నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Thank you.